దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. ఏంటంటే ఈరోజు దేవుడు వెలుగును చీకటిని వేరుపరుస్తున్నాడు. నీ కుటుంబంలో ఏ చీకటి అయితే ఉందో దాన్ని దేవుడు వేరుపరుస్తూ ఉన్నాడు. వేరుపరిచి దేవుడు నీ చీక నీ చీకటి తీసివేసి ఆయన వెలుగుతో నీ కుటుంబాన్ని నింపబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది కదా ఈరోజు, వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. ఎవరైతే ఎవరి హృదయమైతే యెహోవాను ఆశ్రయించి స్థిరంగా ఉంటుందో, నమ్మిక ఉంచి స్థిరంగా ఉంటూ ఉందో, విశ్వాసమును కోల్పోకుండా ఉంటూ ఉందో, వారిని దేవుడు వెలుగుగా మార్చబోతూ ఉన్నాడు. వారిలో, వారి కుటుంబములో, వారి జీవితంలో ఉన్నటువంటి చీకటి తీసివేసి వారిలో వెలుగును దేవుడు నింపబోతూ ఉన్నాడు. యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుట్టును. ఎవరైతే యథార్థవంతులుగా ఉండి వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంటుందో వారి జీవితంలో దేవుడు వెలుగును నింపుతూ ఉన్నాడు. చీకటిని తీసివేస్తున్నాడు, ప్రతి సమస్యను తీసివేస్తున్నాడు, ప్రతి విధమైన శోధన తీసివేస్తున్నాడు, ప్రతి విధమైన బాధను తీసివేస్తున్నాడు, ప్రతి విధమైన పరిస్థితులను తీసివేస్తూ ఉన్నాడు. వారి జీవితంలో వెలుగుతో నింపుతూ ఉన్నాడు. అప్పుడు వారిని చూసినటువంటి భక్తిహీనులు మాట్లాడే తీరు, భక్తిహీనులకు కలిగేటటువంటి స్థితిని ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, కీర్తనలు నూట పన్నెండవ అధ్యాయము పదో వచనం, భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుచు క్షీణించిపోదురు, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. దేవుని బిడ్డలారా, యథార్థంగా ఉండి పూర్ణ హృదయముతో యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నీవు ఉన్నప్పుడు నీ కుటుంబంలో భక్తిహీనులు చేసినటువంటి ప్రతి విధమైనటువంటి చీకటి కార్యం ఏదైనా సరే దాన్ని దేవుడు వేరుపరిచి మీ కుటుంబంలో, మీ సంఘములో దేవుడు వెలుగుతో మిమ్మల్ని నింపబోతున్నాడు. అద్భుతమైన రీతిగా దేవుని యొక్క వెలుగు మీలో నింపబడుతూ ఉంది. దేవుని కార్యము జరగబోతుంది. దేవుని బిడ్డలారా, అందుకని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. దేవుని బిడ్డలారా, దేవుడు చీకటిని వెలుగుని వేరుపరిచినట్టుగా సంఘంలో ఉన్నటువంటి లేదా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలే కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులే కావచ్చు, మేకల్ని గొర్రెల్ని వేరుపరిచినట్టుగా, చీకటిని వెలుగును వేరుపరిచినట్టుగా వేరు చేస్తూ ఉన్నాడు. ఎవరైతే వెలుగు సంబంధులుగా ఉంటున్నారో వారిని దేవుడు ఆశీర్వదించుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, వారికి మంచి యొక్క చక్కని రాజ్యమును స్వతంత్రించుకునే విధముగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో కూడా నీ హృదయంలో చీకటి ఉందా? నీ కుటుంబంలో చీకటి ఉందా? దాన్ని నువ్వు వేరుపరిచేటటువంటి స్థితిలో నీ హృదయాన్ని నువ్వు ఉంచుకున్నట్లయితే నీ కుటుంబంలో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్న చీకటిని దేవుడు వేరు చేసి వెలుగుతో నింపి దేవుని బిడ్డలారా చక్కని ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. ఏంటి ఆ ఆశీర్వాదము అంటే, లేవి కాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. పాలు తేనెలు ప్రవహించు ఆ దేశము మీకు స్వాస్థ్యముగా ఉండునట్లు దాన్ని మీకు ఇచ్చేదను. జనములలో నుండి మిమ్మల్ని వేరుపరిచిన మీ దేవుడనైనా యెహోవాను నేనే. ఎంత చక్కని మాట అండి. పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే తృప్తికరమైనటువంటి స్థితిని, సంతోషకరమైనటువంటి స్థితిని, అద్భుతకరమైనటువంటి తృప్తికరమైనటువంటి ఆశీర్వాదమును దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు వెలుగును చీకటిని వేరుపరుస్తూ ఉన్నాడు. ఈ ఉపవాస ప్రార్థనలో సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నారేమో, కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నారు కావచ్చు. దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యము, మీ సంఘములో అద్భుతమైన కార్యము చేయబోతూ ఉన్నాడు. మీరు చేయనిదంతా కూడా సఫలపరిచేటటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు, మీ కుటుంబానికి, సంఘానికి ఆయన అనుగ్రహించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.